Hi, hello, నమస్తే, welcome back to our channel SS properties. నేను మీ అశోక్. ఈరోజు సరికొత్త వీడియో, అలాగే అతి తక్కువ బడ్జెట్లో 146 గజాల వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్ అయితే మీకు చూపించబోతున్నానండి. వీడియో కంప్లీట్గా చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీరు చూస్తున్న ఈ లొకేషన్ బందర్ రోడ్లో ఉన్నటువంటి గోశాల 4 రోడ్ల జంక్షన్లో రైట్ సైడ్కి వస్తే వణుకూరు వెళ్ళే రోడ్ అండి ఇది. ఎగ్జాక్ట్లీ మీకు బందర్ రోడ్ నుంచి 1.2 km అయితే డిస్టెన్స్ ఉంటుంది. వణుకూరు విలేజ్ బస్సు రోడ్ని ఆనుకుని సెకండ్ రోడ్ వస్తుందండి. మీరు చూసారు, బస్సు రోడ్డు తర్వాత రోడ్డే. వెస్ట్ ఫేసింగ్ ల్యాండ్, 3 సెంట్లు 144 గజాల హౌసు. హౌస్ వాల్యుయేషన్ కాదండి, ఓన్లీ ల్యాండ్ మాత్రమే. 30 40 మెజర్మెంట్స్ తోటి మీకు కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్. టోటల్ 3 సెంట్ల ల్యాండ్ మీకు కలిపి 18 లక్షలు. సో ప్రాపర్టీ చూడాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. Thank you for watching. మీకు ఏదైనా పర్టికులర్ వీడియో కావాలి అనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఏ ప్రాపర్టీ అయినా సరే దగ్గర మీకు చూపించడం జరుగుతుంది. Thank you very much.